ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి మూడవ తేదీ ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, మీ జీవితంలో ఈరోజు ఒక మహిళ వల్ల మీకు అనుకోని సంఘటనలు అయితే ఎదురవబోతున్నాయండి. అసలు ఈ రోజు మీ యొక్క జీవితంలో ఎటువంటి సంఘటనలు ఎదురవబోతున్నాయి, ఈ రోజు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి పరిస్థితులను మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అదేవిధంగా ఈరోజు మీకు ఎటువంటి సానుకూల, ఎటువంటి ప్రతికూల అంశాలు మీకు ఎదురవుతాయి అనేటటువంటి ప్రతి అంశాన్ని కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. అటువంటి సమస్యలతో బాధపడుతూ మీకు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందిన వారు చాలామంది ఉండుంటారు. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడినండి. గురువుగారు అయితే చాలా చక్కగా మనకున్నటువంటి పరిస్థితులకు, మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు ఫోన్ ద్వారానే తెలియజేస్తారండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి eight five one double nine zero six eight five one. అది ఎలాంటి సమస్య అయినా కావచ్చు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, రాజకీయ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, అత్తకోడళ్ళ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవడం, స్త్రీ పురుషుల వశీకరణ, చెడు ప్రయోగాలు, శత్రు సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా గురువుగారు అయితే మనకు ఒక చక్కని పరిష్కార మార్గాన్ని అయితే చూపుతారండి. మనకున్నటువంటి సమస్యల నుండి మనకు విముక్తి కలిగేలా చేస్తారు. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి. ఇక ఈరోజు ఈ యొక్క ధనుసు రాశి వారు ఎటువంటి ప్రతికూల అంశాలను పొందబోతున్నారు, ఏ దేవత ఆరాధన మీకు మేలు చేస్తుంది, ఎటువంటి ఆరోగ్య సంబంధిత విషయాల్లో మీరు జాగ్రత్తలు వహించాలి, ఇక ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వెళ్తే కనుక ధనుసు రాశి అనేది రాశి చక్రంలోనే తొమ్మిదవ రాశి. చిత్తా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరషాఢ నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి గురువు. ఇక ఈ ధనుసు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే వీరు ఎప్పుడూ కూడా బంధాలకు, అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. ఎవరైనా కానీ వీరికి ఏదైనా సహాయం చేస్తే కనుక వారిని ఎప్పుడూ కూడా మరవనటువంటి మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. కొత్త వ్యక్తులు, కొత్త స్నేహితులు పరిచయం అయినప్పటికీ పాత బంధాలను, పాత స్నేహితులను అసలు వీరు వదులుకోలేరు అని చెప్పుకోవాలి. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ఎప్పుడూ కూడా ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. కానీ వీరికి మాత్రం క్రమశిక్షణ అనేది ఎక్కువ కాలం నిలవనటువంటి పరిస్థితులు అయితే ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఎక్కువ అనే చెప్పుకోవాలి. భారమైనటువంటి కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఎక్కువగా ఉంటాయి. దీని కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా వీరికి చిన్నతనంలోనే అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి మూడవ తేదీ సోమవారం రోజు వీరి యొక్క దినఫలాల ప్రకారం సాయంత్రం మీకు ఒక సంఘటన అయితే ఎదురవబోతుంది. అది కూడా ఒక స్త్రీ వల్ల. ఆ స్త్రీ ఎవరో కాదండి, మీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, మీ యొక్క కుటుంబంలో ఒక సభ్యురాలు అయి ఉండొచ్చు. ఈ యొక్క స్త్రీ వల్ల మీరు అనవసరమైనటువంటి గొడవల్లోకి తీ దూరి మీకు ఎటువంటి సంబంధిత లేనటువంటి సమస్యలు మీకు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ యొక్క అంశంలో మీరు తగినటువంటి జాగ్రత్తలు అయితే వహించవలసి ఉంది. అంటే ఇరుగు పొరుగు వారికి సహాయం చేయడం మంచిదే, కానీ మీ యొక్క కుటుంబానికి కానీ మీ యొక్క జీవితానికి కానీ ఎటువంటి కీడు కలగనటువంటి నిర్ణయాలు తీసుకొని వాటిలో తలదూర్చడం అయితే చాలా మంచిది. కాబట్టి అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి. చాకచక్యంతో ప్రవర్తించి ఆ సమస్యను ఎలా సర్దుమణచాలో అనేటటువంటి ఆలోచనలతో మీరు ముందు అడుగు వేయవలసి ఉంటుంది. ఇక మిగిలినటువంటి వివరాలు అయితే చూసినట్లయితే ఈరోజు మీ యొక్క దినఫలాల ప్రకారం వ్యాపారస్తులకి వ్యాపార జీవితంలో కొన్ని మెలకువలు అయితే నేర్చుకోవాల్సినటువంటి సమయం అయితే రానుందండి. వినియోగదారుల్లో ఒకరైతే మీకు మంచి మార్గాన్ని అయితే చూపబోతున్నారు. ఆదాయపరంగా మీకు అంతా కూడా కల్పించేటటువంటి మార్గాన్ని వారు మీకు తెలుపబోతున్నారు. అదేవిధంగా ఈరోజు మీరు వ్యాపార పరంగా అయితే ఒక కీలకమైనటువంటి నిర్ణయాన్ని అయితే నిర్ణయించుకోబోతున్నారు. ఉద్యోగస్తులకు కూడా సానుకూల ప్రభావాలు అనేవి కనిపిస్తున్నాయండి. శక్తి సామర్థ్యాలు అనేవి పెరుగుతాయండి. మిమ్మల్ని మీరు ఎప్పటికీ కూడా నవీకరించుకొని గొప్ప ఫలితాలను అయితే పొందగలుగుతారు. గురు చరిత్ర చదవడం మీకు ఎంతో శుభకరంగా ఉంటుంది. విజయ అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్నటువంటి ఫలితాలను అయితే మీరు పొందుకోగలుగుతారు. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను తెలుసుకొని అభివృద్ధి పదంలో ముందుకు సాగుతూ ఉంటారు. ఇక వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు అనేవి సూచిస్తున్నాయండి. సమాజంలో మంచి పేరు సంపాదించుకోగలుగుతారు. ఈ యొక్క రోజే కాదండి, ఈ వారం అంతా కూడా మీకు మంచి ఫలితాలు అయితే ఇస్తుంది. శ్రీ లక్ష్మీదేవి ఆరాధన మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. ఇక ఈ రోజు అయితే మీరు బిజీ బిజీగా లైఫ్ అయితే గడపడం అయితే జరుగుతుందండి. అది ఒక్కటి తప్ప ఆరోగ్యం అంతా కూడా బాగానే ఉంది. మీ యొక్క ఆర్థిక పరిస్థితి చాలా అంటే చాలా బాగుంటుంది. దీనితో పాటు మీరు మీ యొక్క రుణాలను వదిలించుకుంటారు. మీ యొక్క మంచి స్వభావాన్ని బంధువులు ఇదే అలుసుగా అనుకొని దుర్వినియోగపరచడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మీకు మీరుగా నిర్ణయించుకోండి, లేదంటే మోసపోతారు. మీరు గుర్తు ఉంచుకోవాల్సింది ఏమిటంటే మీ యొక్క ఉదారత అంటే మీ యొక్క మంచితనం అనేది కొంత మేరకే మీకు మేలు చేస్తుంది. కానీ అది కానీ మీకు మితిమీరితే ప్రమాదాలకు దారితీస్తుంది. ఈరోజు మీకు ప్రియమైనటువంటి వారిని క్షమించడం అనేది మర్చిపోకండి. మీ సహ ఉద్యోగులతో మీరు కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను అయితే చర్చించబడేటటువంటి విధానం నచ్చుకోలేరు. అందువల్ల వారికి నచ్చకపోవడం వల్ల అది కూడా మీకు చెప్పకపో చెప్పలేకపోవచ్చు. ఒకవేళ ఫలితాలు అయితే మీరు కోరుకున్నట్లుగానే రాకపోతే అప్పుడు మీ వైపు నుండి పరిశీలనలు అనేవి చేసుకోండి. అది తెలివైనటువంటి పని అవ్వగలదు. ఈ యొక్క రాశికి చెందిన వారు చాలా ఆసక్తికరముగా ఉంటారు. కొన్నిసార్లు వాళ్ళ స్నేహితులతో కలిసి ఉండడానికి కూడా ఇష్టపడతారు. కానీ వారు ఒంటరిగానే ఎక్కువగా ఉండడానికి ఇష్టపడతారు. మీ కొరకు మీ యొక్క బిజీ సమయాల్లో మీ కొరకు కొంత సమయాన్ని అనేది మీరు కేటాయించుకోవాల్సి ఉంటుంది. ఇక మీ యొక్క వైవాహిక జీవితాన్ని చూస్తే కనుక ఇబ్బందులు పడేటటువంటి అంశాలు అయితే ఎదుర్కోవాల్సి ఉన్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయండి. ఈ ఇరుగు పొరుగు వారు ఎప్పుడు కూడా ఇలాంటి చిన్న చిన్న అపోహలు కలిగిస్తూ ఉంటారు. కాబట్టి ఇరుగు పొరుగు వారితో మీరు కొంతమేర జాగ్రత్తలు వహించవలసి ఉంటుంది. కానీ మీ యొక్క పరస్పర బంధాన్ని ఇబ్బంది పెట్టడం వారికి తరం కాదు. ఇక అదేవిధంగా మీరు ఈరోజు పాటించవలసినటువంటి ఒక చిన్న పరిహార విషయానికి వస్తే, కుటుంబానికి మరింత ఆనందము మరియు శాంతి కోసం శనిగ్రహానికి తైలాభిషేకం చేయండి. ఇక ఈరోజు ఆరోగ్యము సంపద విషయానికి వస్తే మీకు మంచి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ఆరోగ్య విషయంలో కానీ సంపద విషయంలో కానీ మీకు ఈ రోజైతే గడిచిపోతుంది. కుటుంబంలో మీకు చాలా అంటే చాలా వ్యతిరేకంగా ఉందండి. మీరు అయితే ఈ విషయంలో జాగ్రత్త పడవలసి ఉంటుంది. మీకు ఇబ్బందులు కలిగించేటటువంటి వారు బయట నుండి వస్తారు. కాబట్టి వారితో మీరు జాగ్రత్తగా వహించి ఈరోజు కుటుంబంలో ఎటువంటి కలత కలహాలు లేకుండా జాగ్రత్తలు వహించుకోవడం మంచిది. ప్రేమికులకు ఇక వృత్తిపరంగా చూసినట్లయితే కనుక ఈరోజు అయితే మీరు కొంతమేర సమస్యలు అయితే ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఏదైనా చేయవలసినటువంటి పని వస్తే కనుక మీరు ఆచితూచి ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి మీరు ముందుకు వెళ్ళడం అనేది చాలా బాగుంటుంది. ఇక ఈరోజు వైవాహిక జీవితంలో కనుక చూసినట్లయితే ఎలాంటి కలతలు లేకుండా మీరు ఒకరికొకరు పరస్పరం అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్తే ఎటువంటి సమస్యలు అనేవి ఉండవు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు ధనుసు రాశి వారి యొక్క జాతకం ఏ విధంగా ఉండబోతుంది అనేది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.